కైలాసపర్వతం స్పష్టతకు రాని అంశం. ఇది ఎలాంటి రహస్యమంటే ఇప్పటివరకు దాని గురించిన స్పష్టత రాలేదు. మనందరికీ తెలుసు ఏంటంటే కైలాసపర్వతం పైన ఇప్పటివరకు ఎవరూ ఎక్కలేదు. కానీ ఇది పూర్తి నిజం కాదు. ఒక మాంత్రికుడు కైలాసపర్వతాన్ని విజయవంతంగా ఎక్కాడు. కైలాసపర్వతాన్ని మొదటిసారి చివరిసారి ఎక్కిన వ్యక్తి అతనే. అతనికి మాత్రమే కైలాసపర్వతం ఎక్కే అనుమతి లభించింది. మిత్రులారా, ఈరోజు మనం టిబెట్లో గల ఒక భయంకరమైన మాంత్రికుడి గురించి తెలుసుకోబోతున్నాం. అతను 80 మందిని చంపేశాడు. మొత్తం ఊరునే వల్లకాడిగా మార్చాడు. ఇంత చేశాక కూడా కైలాసం లాంటి పవిత్రమైన స్థలాన్ని సులభంగా ఎక్కగలిగాడు. కాని ఎలా? ఈ మాంత్రికుడు కైలాసపర్వతం యొక్క కొనపైన ఎక్కి కిందకి వచ్చాక అతను కైలాసపర్వతం యొక్క రహస్యం గురించి ఏం చెప్పాడు? టిబెట్లోని జనాలు ఈరోజు కూడా అతన్ని దేవుడితో సమానంగా కొలుస్తారు. అతని జీవితంలో ఎలాంటి సంఘటన జరుగుతుందంటే క్రూరమైన ఒక మాంత్రికుడు ఒక సంత సాధువులా మారిపోతాడు. ఈ కథ మిలారేపాకి సంబంధించింది. ఈరోజు మేము రహస్యాత్మకమైన milarepa యొక్క జీవిత సత్యాల గురించి తెలియజేస్తాము. milarepa తాంత్రికుడిగా ఎలా మారాడు? అతను 80 మందిని ఎందుకు చంపాడు? మరియు అతను అంత పెద్ద సాధువుగా ఎలా మారాడు? అతను కైలాసపర్వతంలో ఏం చూశాడు? అయితే చివరికి milarepa ఎలా మరణించాడు? మిత్రులారా, 11వ శతాబ్దంలో ఉత్తరార్ధంలో టిబెట్లోని దక్షిణ భాగంలో ఉన్న ఒక ఊర్లో థోపక్ అనే పేరుగల పిల్లవాడు పుడతాడు. అతను మనందరికీ మిలారేపాగా తెలుసు. milarepa యొక్క బాల్యం సంతోషంగా గడిచింది. అతను ఒక్కగానొక కొడుకు. అతనికి అన్ని సంతోషాలు లభించాయి. అతనికి ఒక చెల్లెలు కూడా ఉండేది. వారి కుటుంబం చాలా సంతోషంగా జీవిస్తుంది. కానీ చెప్తుంటారు కదా, ఏ సమయమైనా ఒకే విధంగా ఉండదు అని. milarepa విషయంలో కూడా అలాగే జరిగింది. మిలారేపాకి 7 ఏళ్ల వయసున్నప్పుడు వాళ్ల నాన్నగారు అనుకోకుండా చనిపోయారు. ఈ మరణం సంభవించడం వల్ల వారి కుటుంబం ఆర్థికంగా, మానసికంగా బాగా దెబ్బతినింది. వాళ్ల నాన్న అతని చివరి రోజుల్లో ఒక వీలునామా రాశాడు. అందులో ఏం రాయబడిందంటే, milarepa పెద్దవాడయ్యేంతవరకు అతని చిన్నాన్న మరియు చిన్నమ్మ కలిసి అతన్ని చూసుకోవాలి అని, వారి ఆస్తిని వారే చూసుకోవాలి అని. ఈ వీలునామాను ఎందుకు రాశారంటే వారి కుటుంబానికి ఎలాంటి కష్టమో రాకూడదు అని. కానీ వాళ్ళ నాన్న చనిపోయిన వెంటనే పరిస్థితులు బాగా మారిపోయాయి. గతంలో అతని చిన్నాన్న మరియు చిన్నమ్మ వారితో బాగానే వ్యవహరించేవాళ్లు. కానీ ఇప్పుడు వాళ్ళు మారిపోయారు. వాళ్ళు ఆస్తుల్ని పూర్తిగా స్వాధీనంలోకి తీసుకున్నారు. మరియు milarepa యొక్క తల్లి మరియు పిల్లల్ని పని మనుషుల్లా పనిచేయించడం మొదలుపెట్టారు. ఒకప్పుడు ఆనందంగా కనిపించే వాళ్ల సొంతిల్లే ఇప్పుడు జైలులా కనిపిస్తోంది.
వారి జీవితంలో గౌరవం పోయి అవమానాలు, పేదరికమే మిగిలింది. milarepa తల్లికి ఒకప్పుడు మంచి గౌరవం ఉండేది. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఆమె మనసులో ప్రతీకారం మాత్రమే ఉంది. ఆమె ప్రతిసారి వారి ఆస్తుల్ని దక్కించుకునే ప్రయత్నం చేసింది. కానీ ప్రతిసారి విఫలమయ్యేవారు. ఊరి వాళ్ళందరూ ఈ అన్యాయాన్ని నోరు మెదపకుండా చూస్తున్నారు. వారికి ఎవరూ సహాయం చేయలేదు. చివరికి milarepa యొక్క తల్లి కఠినమైన నిర్ణయం తీసుకుంది. అప్పుడామె బహుశా మన సంపత్తి మనకు లభించదేమో అని మిలారేపాతో చెప్పింది. కానీ మనం ప్రతీకారం మాత్రం తీర్చుకోవచ్చు, వాళ్ళని నాశనం చేయవచ్చు. ఈ మాటలు milarepa యొక్క జీవితాన్ని మార్చే విధంగా ఉన్నాయి. ప్రతీకారం తీర్చుకోవాలనే భావన ఆయన మనసులో పాతుకుపోయింది. అతని తల్లి మాటని శిరస వహిస్తూ milarepa తంత్ర విద్యలు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇదే సందర్భంలో అతను గురువుని కలిశాడు. అతని చివరి గురువు వచ్చేసి యుంగ్టో, భయంకరమైన మాంత్రికుడు. అతని శక్తులు అద్భుతమైనవి. యుంగ్టో ఆధ్వర్యంలో milarepa తాంత్రిక విద్యల్ని నేర్చుకున్నాడు. అతని జీవితంలో అతనుకున్న లక్ష్యం ఒక్కటే, ప్రతీకారం. ప్రతీకారం తీర్చుకున్న ఈ భావన అతన్ని మరణమంత్రాలు నేర్పించే వైపు నెట్టేసింది. మిత్రులారా, మరణమంత్రం ఏదుందంటే దాన్ని నేర్చుకోవడం వల్ల milarepa శత్రువుల ముందుకు వెళ్లకుండా వాళ్ళని చంపేసేవాడు. అతను ప్రాకృతిక శక్తుల్ని నియంత్రించే విధానం కూడా నేర్చుకున్నాడు. ముఖ్యంగా వడగళ్ల వానను ఆహ్వానించడం. అయితే అతని విద్యని వాళ్ల చిన్నమ్మ చిన్నన్న ఉండే ఊర్లో ప్రయోగించాడు. అక్కడ వచ్చిన భారీ వడగళ్ల వానతో ఊర్లో పంటలు నాశనమైపోయాయి. ఊళ్ళో ప్రజలు భయపడ్డారు. ఈ సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్లకు అర్థమైపోయింది. ఇది milarepa యొక్క మొదటి విజయం. కాని అతను ఆగడానికి సిద్ధంగా లేడు. ఆ తర్వాత ఎలాంటి రోజొచ్చిందంటే milarepa పగ తీర్చుకోవడానికి భయంకరంగా మారిపోయాడు. ఆ రోజు వాళ్ళ చిన్నాన్న కూతురు యొక్క పెళ్లి ఉంది. అక్కడ ఊరి వాళ్ళందరూ ఉన్నారు. ఇక milarepa ఈ సందర్భం కోసమే చూస్తున్నాడు. అక్కడ మృత్యు మంత్రాన్ని ఉపయోగించాడు. అనుకోకుండా పాములు, విషపురుగులన్నీ ఆ వివాహానికి రావడం మొదలుపెట్టాయి. అంత అలజడి మొదలైంది. ఇల్లు కూడా కూలిపోయింది. అక్కడ దాదాపు 80 మంది చనిపోయారు. అలా milarepa పగ తీర్చుకున్నాడు. milarepa తల్లి గర్వపడింది. తన కొడుకు పగ తీర్చుకున్నాడని ఆమె ఊర్లో వెల్లడించింది. కాని milarepa మాత్రం ఇంకా ఏదో ఆలోచిస్తున్నాడు. పగ తీర్చుకునే క్రమంలో మిలారేపాకి ఒక విషయం అర్థమవుతూ వస్తుంది. ఏంటంటే నిజానికి అతను ఏం కోల్పోయాడు అనేది. ఎంతోమంది అమాయక జనాలు చనిపోయారు. ప్రతీకారం తీర్చుకోవడంతో సంతోషం లభించాలి, కాని అది పశ్చాత్తాపంలా మారిపోయింది. ఇక ఇక్కడి నుంచే milarepa యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైంది. ఇదే సందర్భంలో అతనికి బౌద్ధలామ పరిచయమయ్యాడు. ఆయన తన గురువు మార్ప దగ్గరికి వెళ్లమని సూచించాడు. మార్ప ఒక మహాబౌద్ధ గురువు. అతను భారతదేశంలో బౌద్ధ ధర్మ శిక్షణ తీసుకున్నారు. అతనికి టిబెట్లో అనువాదకుడిగా మంచి పేరుంది. ఎందుకంటే ఆయన బౌద్ధ ధర్మంలోని ముఖ్యమైన గ్రంథాల్ని అనువదించారు. milarepa మార్పా గురు ఇంటికి చేరుకున్నప్పుడు అతనికి కఠినమైన పరీక్ష ఎదురైంది. మార్పా అతనికి కఠోరమైన సాధన చేయమని చెప్పాడు. కొన్నిసార్లు శిక్షణ చాలా కఠినంగా అనిపించేది. అతను మిలారేపాకి కఠినమైన శారీరక శ్రమ చేయించాడు. ఎలాగంటే పర్వతాల్లో బండల్ని లేపడం, ఆ బండల్ని దూరం వరకు తీసుకెళ్లటం, వీటి వల్ల milarepa అలసిపోయేవాడు. కాని ఆ ప్రక్రియలో అతని ఆత్మని జాగృతం చేస్తున్నాయి. మెల్లమెల్లగా అతను గురు యొక్క శిక్షణని సమ్మిళితం చేసుకున్నాడు. అతని యొక్క కఠిన సాధన వల్ల milarepa లోపల ఒక కొత్త శక్తి మరియు జ్ఞానము ప్రవేశించాయి. మార్పా గురు యొక్క కఠినమైన పరీక్షల తర్వాత ఇక milarepa సాధన యొక్క అత్యున్నత శిఖరానికి చేరుకున్నాడు. ఆత్మజ్ఞానం వైపు మరొక అడుగు ముందుకు వేశాడు. అతను బౌద్ధ ధర్మాంశాలను అర్థం చేసుకున్నాడు. గతంలో చేసిన కర్మల పట్ల ప్రాయశ్చిత్తం పొందాడు. ఇక అతను మాంత్రికుడు కాదు, అతనిప్పుడు ఒక సాధువులా తయారయ్యాడు. కాబట్టి ఇప్పటి వరకు మాంత్రికుడుగా ఉన్న కథ ముగిసినట్టే. ఆ తర్వాత ప్రారంభమవుతుంది milarepa కైలాసంలో ఎక్కే కథ. టిబెట్లో గల కైలాసపర్వతం గురించి హిందూ ధర్మంలోని ఎన్నో గ్రంథాల్లో ఉంది. శివపురాణం, స్కందపురాణం, మత్స్యపురాణం మొదలైన వాటిలో కైలాసఖండం అనే పేరుతో వివిధ రకాల అధ్యాయాలున్నాయి. వీటిలో కైలాసపర్వతం యొక్క మహిమ గురించి తెలియజేయడం జరిగింది. కైలాస పర్వతాన్ని శివుడు ఉండే ప్రాంతంగా పేర్కొనడం జరిగింది. ఇక్కడ శివుడు తన కుటుంబంతో సహా దేవతలందరితో నివాసముంటూ ఉంటాడు. కైలాస మానస సరోవర యాత్ర సందర్భంలో ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఈ కైలాస పర్వతంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. పౌరాణిక కథల ప్రకారం ఈ పర్వతం దగ్గర కుబేరుని ప్రాచీన నగరముందట. క్రీస్తు శకం 1093లో అప్పుడే milarepa కైలాస పర్వతాన్ని ఎక్కడం ప్రారంభించాడు. ఈ కైలాసయాత్రలో బౌద్ధధర్మం యొక్క ప్రసిద్ధ ప్రచారకుడు నర్వాన్జీతో పరిచయం ఏర్పడింది. నర్వాన్ మిలారేపాకి ఒక సవాలు వేశాడు. ఎవరైతే ముందుగా కైలాస పర్వతం పైకి చేరుకుంటారో వారు ఆ పర్వతంపై ఆధిపత్యం చెలాయిస్తారు అని. అది ఒక ఆధ్యాత్మిక మరియు భౌతిక దశ. ఇక milarepa ఈ సవాలుని స్వీకరించాడు. నర్వాన్ వేగంగా ఎక్కడం ప్రారంభించారు. ముందుకు వెళ్తూనే ఉన్నారు. కాని milarepa మాత్రం కొంచెంసేపు ధ్యానముద్రలో కూర్చున్నాడు. కొంత సమయం తర్వాత నర్వాన్ శిఖరం దగ్గరకు చేరుకున్నప్పుడు సూర్యుడి మొదటి కిరణం అతని మొహంపైన పడింది. ఆ కిరణం ఎంత శక్తివంతంగా ఉందంటే అతను కాస్త వెనక్కి జరగాల్సొచ్చింది. ఇక ఇదే సందర్భంలో milarepa కూడా ఎలాంటి అవరోధాలు లేకుండా ఎక్కుతూనే ఉన్నాడు. చివరికి ఏం జరిగిందంటే నిర్వాణ్ కంటే ముందు పర్వతం పైన ఎక్కేశాడు. ఇది కేవలం శారీరక విజయం మాత్రమే కాదు, ఇది milarepa యొక్క ఆధ్యాత్మిక శక్తి మరియు దైవశక్తి యొక్క విజయం. అది ఎలాంటి ఎక్కడమంటే ఇప్పటికది రహస్యంగానే ఉంది. కైలాస పర్వత శిఖరం పైన ఎక్కాక milarepa ఒక అద్భుతమైన రహస్యాన్ని అనుభవించాడు. ఈ పర్వతం సాధారణ వ్యక్తుల కోసం కాదని అతను చెప్పాడు. మరియు సాధారణ వ్యక్తులు ఇక్కడ ఎక్కడానికి ప్రయత్నించకూడదని చెప్పాడు. ఎందుకంటే ఇది శివుడి యొక్క పవిత్రమైన నివాసము. ఇక్కడికి వెళ్లడం అంటే ఆయన తపస్సును భంగం చేయడం లాంటిది. milarepa చెప్పిన ఈ మాటలతో మనకు అందే సందేశం ఏంటంటే, ఈ కైలాస పర్వతాన్ని ఎక్కడం ఎవరికి సాధ్యమంటే ఎవరైతే వారి ఆత్మలోతుల వరకు సాధన చేస్తారో వారికి మాత్రమే సాధ్యము. ఇంకో విషయం ఏంటంటే, కైలాస పర్వత పాదాల వద్ద ఒకరోజు ఒక నెలకి సమానంగా గడుస్తుందట. అంటే ఒక నెల 2.5 సంవత్సరాలకి సమానం.
అక్కడ రాత్రింబవళ్లు సాధారణంగానే జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ ఎలాంటి తరంగాలు ఏర్పడతాయంటే, ఒక వ్యక్తి ఒక రోజు అక్కడ ఉంటే అతని శరీరము వేగంగా క్షీణిస్తుంది. అంటే ఒక నెలలో ఎలా క్షీణిస్తుందో అంతగా ఒక్క రోజులోనే క్షీణిస్తుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, మామూలు రోజుల్లో మనం మన గోర్లని నెలలో 4 సార్లు కట్ చేసుకుంటాము. ఆ ప్రకారం అక్కడ ఒక్క రోజులోనే 4 సార్లు కట్ చేయాల్సి ఉంటుంది. శాస్త్రీయంగా చెప్పాలంటే శరీరం క్షీణించే ఈ వ్యవస్థని ఫాస్ట్ ఏజింగ్ అంటారు. అంటే వేగంగా ఆయుష్ పెరగడం. అయితే కైలాస పర్వతాన్ని అవరోధించాక milarepa అతని యొక్క సాధన మరియు ధ్యానం సహాయంతో ఆత్మజ్ఞానంలో ఉన్నత శిఖరాలను చేరుకున్నాడు. ఆయన అతని శిష్యులకు ధ్యానము మరియు తపస్సు గురించి నేర్పించాడు. వారు కూడా ఆత్మజ్ఞాన మార్గంలో నడవాలని అలా చేశాడు. ఇక్కడి నుండే milarepa యొక్క చివరి రోజులు ప్రారంభమవుతాయి. ఒకరోజు మిలారేపాకి ఒక పెళ్లికి ఆహ్వానం లభించింది. అతన్ని స్వాగతించడానికి ఒక మంచి ఆసనాన్ని తయారు చేశారు. అదే పెళ్లిలో ఒక ధనవంతుడైన పండితుడు కూడా ఉన్నాడు. milarepa కోసం జరిగే ఏర్పాట్లను చూసి అతను ఆశ్చర్యపోయాడు. milarepa ఆసనంపై కూర్చోగానే ఆ పండితుడు గంభీరమైన స్వరంలో ఇలా అన్నాడు, ఈ బిచ్చగాడి కోసం ఇన్ని ఏర్పాట్లెందుకు చేశారు? అతను నాకంటే పెద్ద పండితుడా? పండితుడు milarepa దగ్గరికెళ్ళి ఇలా అన్నాడు, మీరు పెద్ద జ్ఞాని అని నేను విన్నాను. అయితే మీరొకసారి ఈ పుస్తకాల్ని చదివి దాని వివరణ మాకు అర్థమయ్యేలా చెప్తారా? దానికి milarepa శాంతియుతంగా సమాధానమిచ్చాడు, ఈ ప్రాపంచిక పుస్తకాలను చదివితే నిజమైన జ్ఞానం లభించదు. అందుకే నేను ఇలా చెయ్యను. ఇది విన్నాక పండితుడు నవ్వి ఇలా చెప్పాడు, మీరిలాగే చెప్తారని నాకు ముందే తెలుసు. నేను నీ నిజస్వరూపం బయటపెట్టడానికి వచ్చాను. అతను అవమానపరుస్తూ మాట్లాడుతూనే ఉన్నాడు. పక్కనున్న వాళ్ళందరూ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాని పండితుడు కోపంగా మాట్లాడి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అతను పగ తీర్చుకోవాలనే ఉద్దేశంతో అతనొక పథకం పన్నాడు. ఎలాగైనా మిలారేపాని చంపారని పథకం పన్నాడు. దానికోసం ఒక మహిళని ఎన్నుకున్నాడు. ఆమెకి ఆశ కల్పిస్తూ ఇలా అన్నాడు, మీరు విషం కలిపి ఉన్న పెరుగుని ఆ మిలారేపాకి తినిపించాలి. ఒకవేళ అలా చేస్తే వజ్రాల హారమివ్వడం మరియు పెళ్లి చేసుకోవడం గురించి వాగ్దానమిచ్చాడు. ఆశపడిన మహిళ విషం కలిపిన పెరుగును తీసుకుని milarepa దగ్గరకు వెళ్తుంది. milarepa తన్ని చూడగానే ఆయన వెంటనే గుర్తుపట్టేశాడు. అతను నవ్వుతూ ఇలా అన్నాడు, నేను పెరుగు తింటాను, కాని నువ్వు ముందు ఆ వజ్రాల హారాన్ని తీసుకురా, ఎందుకంటే ఆ పెళ్లి వాగ్దానమైతే ఎప్పటికీ నెరవేరదు. ఇది విన్నాక ఆ మహిళ భయపడింది మరియు పండితుడికి జరిగిందంతా చెప్పింది. పండితుడు ఆ హారాన్నిచ్చి మళ్లీ పంపించాడు. milarepa హారాన్ని తీసుకురాగానే అతను ఆ పెరుగుని తినేశాడు. అయితే అతను విషం కలిపిన పెరుగు తినగానే ఆ మహిళ ఏడుస్తూ క్షమాపణ కోరుతోంది. కాని milarepa మాత్రం ఆమెతో ఇలా అన్నాడు, భయపడకు, నా సమయం వచ్చేసింది. ఇది విన్నాక ఆ మహిళ అతని శిష్యురాలుగా మారింది. ఆ తర్వాత milarepa తన శిష్యులను పిలుస్తాడు. తాను శరీరాన్ని త్యజిస్తున్నట్టు తన శిష్యులతో చెప్పాడు. అతని సందేశాన్ని వినడానికి శిష్యులే కాకుండా దేవుళ్ళు దేవతలు కూడా వేచి ఉన్నారు. ఆకాశం నుండి పువ్వుల వర్షం కురుస్తోంది.
గాలిలో సుగంధం వ్యాపించింది. మధురమైన సంగీతం మ్రోగుతోంది. ఇక మేము మిలారేపాకి సంబంధించిన కొన్ని అన్నోన్ ఫ్యాక్ట్స్ గురించి చెప్తాము. మిత్రులారా, మిలారేపాకి అర్థం ఏంటంటే కాటన్ క్లాత్, పత్తి వస్త్రాలు ధరించేవాడు అని అర్థం. అతన్ని ఎల్లప్పుడూ ఒక తెల్లటి వస్త్రంలో చూపిస్తూ ఉంటారు. దాన్ని రెప అంటారు. చివరికి చలికాలంలో కూడా milarepa యొక్క శరీరం నీలిరంగులోకి మారిపోయింది. ఎందుకంటే ఆయన డకర్తాసు గుహలో ధ్యానం చేసుకుంటూ జీవించడానికి అడవి తేలును తిన్నాడు. అందుకే ఆయన ఎన్నో చిత్రాల్లో నీలిరంగు శరీరంతో చూపిస్తారు. మిత్రులారా, milarepa హిమాలయ పర్వత శిఖరాల గురించి 1,00,000 పాటలు రాశాడు. అవి అతని అద్భుతమైన జ్ఞానం మరియు సాధనకు నిదర్శనంగా నిలిచాయి. మిలారేపాకి సంబంధించి స్ఫూర్తిదాయకమైన కథ ఇది. ఈ కథ మనకు చాలా నేర్పుతుంది. మీ ఆలోచనల్ని మా కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. త్వరలో కొత్త వీడియోతో కలుద్దాం.